ఈ రోజు మనం సన్షైన్ ప్రాపర్టీస్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి సన్షైన్ ఈస్టర్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము మరి దీని లొకేషన్ వచ్చేసి బెంగళూరు హైవే పక్కన కొత్తూరు దగ్గర ఉన్నాము మరి సన్షైన్ ప్రాపర్టీస్ లో మీరు కస్టమర్ అయితే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి ఎలాంటి హైలైట్స్ ఉన్నాయి మరి చుట్టుపక్కల అనేవి తెలుసుకోవాలంటే మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం ఈ సన్షైన్ ప్రాపర్టీస్ సేల్స్ ప్రెసిడెంట్ గోదన్ గారు మనతో పాటు ఉన్నారు ఆయనతో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం సార్ నమస్తే ఎలా ఉన్నారు బాగున్నాను సార్ మరి ఇప్పుడు చూసుకుంటే ఈ వెంచర్ బెంగళూరు హైవే పక్కన మరి ఇది ఏ లొకేషన్ అంటారు యాక్చువల్ ఇది బెంగళూరు హైవేలో నందిగామ అండ్ కొత్తూరు లొకేషన్ లోకి వస్తుంది ఈ మాక్సిమం అయితే ఇది కొత్తూరు కిందకి అండి యాక్చువల్లీ షాద్ నగర్ నుంచి బిఫోర్ మనకు నైన్ కిలోమీటర్స్ బిఫోర్ ఉంటుంది ఇది వచ్చేసి మనకు సింబాయిసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అని ఇదంతా ఒక ఎడ్యుకేషనల్ హబ్ ఆ ఎడ్యుకేషనల్ హబ్ లొకేషన్లో ఉంటుందన్నమాట ఈ ప్రాజెక్ట్

ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే ప్రతి ఒక్క కస్టమర్కి కూడా ఏంటంటే ఒక మంచి రిటర్న్స్ రావాలనేది ఎక్స్పెక్ట్ చేస్తారు సో అట్లా రిటర్న్స్ కోసం ఎక్స్పెక్ట్ చేసే కస్టమర్స్కి మాత్రం విత్ ఇన్ మనకు షార్ట్ పీరియడ్లో అంటే ఒక త్రీ ఇయర్స్లో మంచి రిటర్న్స్ వచ్చే ప్రాజెక్ట్ అంటే మాత్రం ఈ ప్రాజెక్ట్ అని నేను ప్రిపేర్ చేయగలను ఈ ప్రాజెక్టు ఎందుకు త్రీ వితిన్ త్రీ ఇయర్స్లో వస్తుంది అని అంటే కనుక మేజర్గా ఇది ఎడ్యుకేషనల్ హబ్ అట్ ద సేమ్ టైం ఈ ప్రాజెక్ట్కి ఫ్రంట్ సైడ్ నుంచి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది ఆ రోడ్ అనేది బెంగళూరు హైవే నుంచి అని పరిగి షాద్నగర్ రోడ్డుకు షార్ట్ కట్ కనెక్టివిటీ రోడ్ అది ఓకే సో అట్ ద సేమ్ టైమ్ ఈ ప్రాజెక్ట్కు లెఫ్ట్ సైడ్ చూసుకుంటేనేమో మనకు చందనవెల్లి షాబాదు హైదరాబాదు పరిగి షాద్నగర్ అండ్ చేవెల్ల ఇటు సైడ్ కొన్ని సెజెస్ ఉన్నాయి సో వాటికి మనకు కస్టమర్స్కి అది అడ్వాంటేజెస్ అవుతుంది రైట్ సైడ్ చూసుకుంటే మనకు నాట్కోగా ఫార్మా కానీ పిఎన్జి జాన్సన్ జాన్సన్ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ ఇలా వాటితో పాటు ఫ్రంట్ సైడ్ మళ్ళీ ఎన్ఆర్ఐ హోమ్స్ ఎన్ఆర్ఐ అపార్ట్మెంట్స్ అని కనహా శాంతివనం ఇదంతా ఒక రెసిడెన్షియల్గా అండ్ ద సేమ్ టైం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసే జోన్ అనమాట ఇది మేజర్గా సో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందంటే ఆటోమేటిక్గా కస్టమర్స్ కూడా మంచి అప్రిషియేషన్స్ కూడా వస్తాయి సో దీన్ని బేస్ చేసుకొని మాత్రం కస్టమర్స్ కి మనం ఈ ప్రాజెక్ట్ నుంచి మంచి అప్రిషియేషన్స్ ఇవ్వడానికి మాత్రం అవకాశం ఉన్న ప్రాజెక్ట్ ఇది ఓకే మరి బడ్జెట్ విషయంలో చూసుకుంటే ఫ్రెండ్లీ బడ్జెట్ ఉంటుంది చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి ఇవాళ హెచ్ఎండి జోన్లు ఆ హెచ్ఎండిఎస్ జోన్ల కొన్ని ప్రాజెక్టులు మాక్సిమం ఇరవై వేల నుంచి పైన పెట్టడం హెచ్ఎండిఎస్ జోన్లలో ఈ రోజు అయితే రావట్లేదు ఏ హైదరాబాద్ సిచువేషన్లో ఈ ప్రాజెక్టు మనము డిస్టెన్స్ వైజ్గా చూసుకుంటే కూడా సిటీకి థర్టీ కిలోమీటర్స్ అంటే సిటీ మీన్స్ మనం గచ్చిబౌలి ఇట్లా హైటెక్ సిటీ ఇలా చూసుకుంటే జస్ట్ థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్ మనం హార్డ్లీగా ఒక హాఫ్ అన్ అవర్ లో మనం సిటీ రీచ్ అయిపోవచ్చు ట్వంటీ టూ మినిట్స్ అట్లా రీచ్ అయిపోవచ్చు అవుటరింగ్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది బడ్జెట్ విషయానికి వచ్చేస్తే కనుక మనకు మంచి ఒక థర్టీ ల్యాక్స్ బడ్జెట్లో విత్ లోన్ కూడా లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది ఓకే సో థర్టీ ల్యాక్స్ బడ్జెట్లో మనకు ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అట్లా మంచి రీజనబుల్ బడ్జెట్ ఉంటుంది ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది అట్ ద సేమ్ టైమ్ మీకు బ్యాంక్ లోన్స్ ఉంటాయి బ్యాంక్ లోన్ కూడా ఏదో ప్రైవేట్ సెక్టార్ బ్యాంకు లేకపోతే వేరే ఫైనాన్షియల్ సెక్టర్ బ్యాంక్ కాదు మనకు అండర్ టేకింగ్ సెంట్రల్ గవర్నమెంట్ అండర్ టేకింగ్ ఐడిబిఐ బ్యాంక్ మనకు లోన్ ప్రొవైడ్ చేస్తుంది సెవెంటీ పర్సెంట్ వరకు కూడా లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం మనం దీంట్లో వస్తుంది నైంటీ టు నైన్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దగ్గర కూడా వస్తుంది లోన్ హండ్రెడ్ పర్సెంట్ లోన్కి వెళ్తే కస్టమర్కి పడను కొన్ని టాక్సెస్ పడుతుంటాయి బట్ అట్ ద సేమ్ టైం మనం సెవెంటీ పర్సెంట్ మాత్రం మంచి లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం బడ్జెట్ పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా కానీ బడ్జెట్కి అలాంటి ప్రాబ్లం లేదు ఓకే మరి ఈ వెంచర్లో చూసుకుంటే కస్టమర్స్కి మీరు ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు సో మేజర్గా కస్టమర్స్కి అని అంటే మనం ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది మనం దీంట్లో బ్లాక్ టాప్ రోడ్స్ ఉంటాయి ఫార్టీ ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ ఇచ్చినాం అండర్గ్రౌండ్ వాటర్ సిస్టమ్ ఇచ్చేసినాం డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చేసినాం సో మీరు చూడొచ్చు ఇప్పుడు ప్రాజెక్ట్లో మనకు ప్రతి ప్లాట్కి ఒకటి బ్లాక్ది పైప్ ఉంది ట్యాప్కి సంబంధించింది అది ద సేమ్ టైం మనకి ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో ప్రాజెక్ట్కు బోర్ ఉంటుంది ఆ వాటర్ ట్యాంక్ ఉంటుంది నలభై లక్షల కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ ఉంటుంది అంతే కెపాసిటీలో కింద మళ్ళీ నలభై లక్షల కెపాసిటీలో మనం సంపు కూడా ఇచ్చాము అది దానికి మనం ఈ ప్రాజెక్ట్కి మిషన్ భగ్రదా వాటర్ అంటారు కదా సో అది కూడా దీనికి కనెక్షన్ ఉంది అంటే కృష్ణా వాటర్ వస్తాయి కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది మీకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ ఇక నార్మల్ ఏదైతే హెచ్ఎండి నామ్స్ ప్రకారం ఏదైతే డెవలప్మెంట్ చేయాలో అది పూర్తిగా డెవలప్మెంట్ చేసి ఇది ఫైనల్ అప్రూవల్ ప్రాజెక్ట్ ఓకే మరి ఇప్పుడు ఇది ఒక్క వెంచర్ కాకుండా ఈ ప్రాజెక్ట్ కాకుండా పాస్ట్ లో మీరు చేసిన ప్రాజెక్ట్స్ ఏమన్నా పాస్ట్ లో మేము వరంగల్ హైవేలో ఆరు ప్రాజెక్ట్లు సోల్డ్ అవుట్ చేసాము ఇదే బెంగళూరు హైవేలో బిఫోర్ దట్ ఒక రెండు ప్రాజెక్టులు సోల్డ్ అవుట్ చేసాము ఇప్పుడు ప్రజెంట్ ఒక టూ ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి ఆ టూ ప్రాజెక్ట్లలో కొంత ఒకటి థర్టీ ల్యాక్స్ బడ్జెట్ లో ఉన్నది ఒకటి ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్ లో ఉన్నాయి అన్ని కూడా బ్యాంక్ లోన్స్ వస్తాయి మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి ఇప్పుడు కస్టమర్స్ ఫైనల్గా ఈ ప్రాజెక్ట్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటే నేను మీకు ముందే చెప్పాను ఇది ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఈజీ ఇన్వెస్ట్మెంట్ తక్కువ బడ్జెట్ లో ఎక్కువ రిటర్న్స్ ఇదైతే ఒక చిన్న కాన్సెప్ట్ తక్కువ బడ్జెట్ లో ఎక్కువ రిటర్న్స్ అనేది కొన్ని ఏంటంటే బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ అంటేనే మ్యాక్సిమం ఇలా రేపు కొంతమంది చెప్పేది ఏంటంటే మినిమం ఫైవ్ ఇయర్స్ ఫైవ్ టు టెన్ ఇయర్స్ పెట్టుకుంటేనే ఇన్వెస్ట్మెంట్ అంటాం కానీ ఇది మనకు త్రీ టు ఫైవ్ ఇయర్స్లో మీకు డబుల్ రిటర్న్స్ వచ్చే ప్రాజెక్ట్ అనమాట ఎందుకు అని అంటే దీంట్లో దీని చుట్టుపక్కల ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది రెసిడెన్షియల్ జనరేట్ అవుతుంది సో మనం ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ఎన్ఆర్ఐ హోమ్స్ ఎన్ఆర్ఐ అపార్ట్మెంట్స్ అని వనం అట్నుండే ఇటు ఫ్రంట్కు డెవలప్మెంట్ అవుతుంది దీనికి ఇంకొక ఈ లొకేషన్కి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు బ్యాక్ సైడ్ షాద్ నగర్ ఉంటుంది షాద్ నగర్ సిటీ సైడ్ ఎక్స్టెండ్ అవుతుంది షాద్ నగర్ అట్ సైడ్ రాజాపూర్ బాలనగర్ సైడ్ ఎక్స్టెండ్ అవ్వట్లేదు అటు సైడ్ వెళ్ళదు ఇట్ సిటీ సైడ్ ఎక్స్టెండ్ అవుతుంది ఇప్పుడు మనకు కొత్తూరు కూడా సిటీ సైడ్ అంటే లెఫ్ట్ రైట్ నగర్ సైడు సిటీ సైడ్ ఎక్స్టెండ్ అవుతుంది అంటే ఇది మిడిల్ జోన్ అనమాట అంటే ఒక మనిషికి గుండె ఎంత ఇంపార్టెంట్ అంటామో ఇది అంత మిడిల్ జోన్ లో ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో జోన్ అది ఈ షాద్ నగర్ పరిసర ప్రాంతాలలో ఈ బెంగళూరు హైవేలో ఇంత తక్కువలో ఇంత షార్ట్ బడ్జెట్ లో హెచ్ఎండి అది కూడా ఫైనల్ అప్రూవల్ ప్రాజెక్ట్ ఫైనల్ అప్రూవల్ ప్రాజెక్టులు ఇంత తక్కువ రావడం అంటే నేను మా ప్రాజెక్ట్ తప్పితే ఇంకా వేరేది లేదని నేను చెప్పగలను కొన్ని మాటిగేజెస్ ఉంటాయి మాటిగేజెస్ ఉండి ఎక్కువ రేట్లు కూడా అమ్ముతారు మా దాంట్లో ఎలాంటి మాటిగేజెస్ లేవు మాటిగాజెస్ రిలీజ్ చేశాము ఎలాంటి ప్రాబ్లం లేదు మన పాస్ట్ లో కూడా టూ ప్రాజెక్ట్స్ చేశామని చెప్తున్నారు కదా మరి దానికి కస్టమర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు మేము పాస్ట్లో కంప్లీట్ చేసిన వరంగల్ హైవేలో కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్స్ వల్ల అక్కడ తీసుకున్న కస్టమర్సు రిటర్న్స్ తీసుకొని మళ్ళీ మా ప్రాజెక్టులలో బిఫోర్ ఇక్కడ ఇదే బెంగళూరు హైవేలో ఏవైతే మేము రెండు ప్రాజెక్టులు సోల్డ్ అవుట్ చేసినామో వాటిలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టారు ఇందులో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టారు అంటే మా కస్టమర్ ప్రీవియస్ కస్టమర్సే మళ్ళీ రిపీట్ అవుతుంది మా వెంచర్ మేము ఎక్కడ వెంచర్ ఓపెన్ చేసినా కానీ మళ్ళీ మాకు రిపీటెడ్ రిపీటెడ్గా అదే కస్టమర్స్ రిపీటెడ్గా వస్తారు కొత్త కస్టమర్స్ కూడా వస్తున్నారు వాళ్ళకు కరెక్ట్గానే మనం ఏదైతే మనం చెప్తున్నామో దాని ప్రకారంగానే వాళ్ళకి అప్రిషియేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది అట్ ద సేమ్ టైం కస్టమర్ రీసేల్ సపోర్ట్ కూడా ఉంటుంది మన దగ్గర కస్టమర్ ప్రాబ్లమ్ని బట్టి కూడా అట్ ద సేమ్ టైం వాళ్ళకున్న ఇబ్బందిని చూసి మనం స్పాట్లో మనమే క్యాష్ ఇవ్వడమా లేదు అనుకుంటే వాళ్ళు కొంత మనకు టైం ఇస్తే దాన్ని బట్టి వాళ్ళకు సేల్ చేసి పెట్టడమా అంటే ఒక విధంగా చెప్పాలనుకుంటే బైబ్యాక్ అంటారు దీన్ని సో అంటే పూర్తి బైబ్యాక్ అని చెప్పాను దాని టైప్ అనమాట కస్టమర్స్ కు సేల్స్ సపోర్ట్ ఉంటుంది అండ్ దగ్గరలో కూడా సింబియోసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అనేది ఉంది మీరు కూడా ఉన్న ఎడ్యుకేషనల్ హబ్ అనేది ఉంది అంటున్నారు మరి ఫర్దర్ గా ఇక్కడ ఎలాంటి ప్రాజెక్ట్స్ ఉంటాయి అంటున్నారు సో యాక్చువల్ ఇది నేను మీకు ముందే చెప్పాను ఇది ఎడ్యుకేషనల్ హబ్ అని చెప్పి ప్రజెంట్ అయితే మనకు సింబాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అనేది ఉన్నదండి కమింగ్ ప్రాజెక్ట్స్ మనకు ఒక ఐదు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి సో ఒకటి ప్రైవేట్ యూనివర్సిటీ ఒకటి వస్తుంది టూ హండ్రెడ్ అండ్ ఎకరాస్లో సెకండ్ వన్ వన్ ఎయిటీ ఎకరాస్లో మనకు టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ స్టడీస్ ఒకటి వస్తుంది ద సేమ్ టైం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వస్తుంది అట్లా జియో వాళ్ళకి సంబంధించింది జియో డేటా స్టోరేజ్ సెంటర్ ఒకటి వస్తుంది మన ప్రాజెక్టు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో సేమ్ టైమ్ ఒక ప్రపోజల్ కూడా ఉంది ఇక్కడ ఒక మూడు వందల నలభై ఎకరాల దాంట్లోకి సంబంధించి మనకు ఒక మెడికల్ కాలేజీ కూడా ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది సో వీటి వల్ల మనకు మేజర్ గా అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా మనం దిల్షు నగర్ గానీ ఆర్టీసీ క్రాస్ రోడ్ అమీర్పేట చూస్తే అవన్నీ కూడా ఎడ్యుకేషన్ కి సంబంధించినవి సో అక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉండడం ఇట్లా అపార్ట్మెంట్ల హాస్టల్స్ ఉండడం పేయింగ్ గెస్ట్ లాగా ఉండడం సో ఇది ఫర్దర్ గా రానున్న రోజుల్లో ఒక ఐదారేండ్ల ఇది కంపల్సరీ అలాంటి సిచ్యువేషన్స్కి వెళ్ళడానికి మాత్రం అవకాశం ఉన్న జోన్ సో అందుకనే ఎడ్యుకేషన్కి సంబంధించి చెప్పేది కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి వస్తున్నాయి అవి కూడా ఇక్కడికి సో ఎప్పుడైనా కస్టమర్ బిఫోర్ దట్ తీసుకుంటేనే బెటర్ ఇవన్నీ ఫౌండేషన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ప్రైజెస్ అనేవి పెరుగుతాయి ఇప్పుడు ఇవన్నీ వచ్చే ముందర మీరు తీసుకుంటేనే మీకు ప్రైజెస్ అనేవి మీకు బెనిఫిట్ అవుతుంది అప్పుడు రేట్ పెరిగినప్పుడు కస్టమర్స్ కి బెనిఫిట్ అవుతుంది మరి వెంచర్ చూసుకుంటే ఎన్ని ఉంది అలాగే ప్లాట్ సైజ్ ఎంత ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ఎకరస్ ప్రాజెక్ట్ అండి సో చుట్టూ మనం దీనికి కాంపౌండ్ వాళ్ళు ఇచ్చేసినాము దీంట్లో ప్లాట్ సైజింగ్స్ వచ్చేసి మనకు టూ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఉంటాయి బట్ కస్టమర్స్ టూ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ బడ్జెట్ లో మనం తీసుకోలేము కొంచెం చిన్న బడ్జెట్ ఉంటే బాగుండు ప్లాట్ ఇంకా కొంచెం చిన్నగా ఉంటే బాగుండు అనుకుంటే మనం ప్లాట్ కటింగ్స్ కూడా ఇస్తున్నాము సో మంచి డైమెన్షన్స్లో రావాలంటే ఒక టూ హండ్రెడ్ స్క్వైర్ నుంచి తీసుకుంటే మంచి డైమెన్షన్స్ వస్తాయి యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న ప్లాట్ సైజెస్ వచ్చేసి మనకు సిక్స్టీ బై ఫార్టీ సైజెస్ ఉంటాయి మనకు ఒక అంటే తక్కువ బడ్జెట్ వాళ్ళకి బెస్ట్ సజెషన్ ఏంటంటే వన్ ఎయిటీ స్క్వైర్ యాడ్స్ కానీ వన్ టూ హండ్రెడ్ స్క్వేర్ యాడ్స్ కానీ తీసుకుంటే మీకు ఫ్రంట్ ఫేసింగ్ మంచిగా వస్తుంటుంది డెప్త్ సిక్స్టీ వచ్చినా కానీ ఫేసింగ్ థర్టీ త్రీ థర్టీ ఫైవ్ అట్లా వస్తుంది మంచి డైమెన్షన్ ప్లాట్ అనుకోవచ్చు మరి ఇంకా తక్కువ ఉన్నదనుకుంటే కనుక వన్ ఫిఫ్టీ స్క్వేర్ యాడ్స్ కూడా ఇస్తాం మనం అట్లా ప్రాబ్లం లేదు ఒక బెస్ట్ సజెషన్ ఏంటంటే ఒక టూ హండ్రెడ్ స్కేరేషన్ నుంచి అయితే మంచి బాగుంటుంది అనేది మా ఉద్దేశం సార్ ఇప్పుడు చూసుకుంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో కస్టమర్స్కి అంతా ఓకేనా ఉంటుంది అంటే దగ్గరలో స్టాండ్స్ కానీ అట్లాంటివి ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా సో మేడం యాక్చువల్ ఇది బెంగళూరు హైవే అంటేనే సహజంగా మనకు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ అండి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు కనెక్ట్ ఉండే రోడ్ ఇది సో దాంతోపాటు రెండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లను కనెక్టివిటీ చేసేది అనమాట మనకు బెంగళూరు ఎయిర్పోర్ట్ కానీ మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ రెండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ సో మనకు కనెక్టివిటీ ట్రాన్స్పోర్టేషన్ కనెక్టివిటీ చూసుకుంటే ఇప్పుడు ఇందులో సపోజ్ ఒక కస్టమర్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు ఆయన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ గచ్చిబౌలి వెళ్ళాలి రోడ్డు కూడా ఇప్పుడు మనకు సిక్స్ వే సిక్స్ వే లైన్ అనేది మనకు ఎక్స్టెండ్ వర్క్లు నడుస్తున్నాయి ఈ ఈ ప్రాజెక్ట్ ఫ్రంట్ సైడ్ నుంచి మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ అండ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా శాంక్షన్ అవుతుంది సో మనకు ఆ రోడ్డు వర్క్లు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత అయిపోయే అవకాశం ఉంది ఆ వర్క్లు స్టార్ట్ అయ్యాయి అంటే వన్స్ రోడ్ కనెక్టివిటీ అనేది మనకు ఈజీగా అంటే ఒక మంచి డ్రైవింగ్ స్కిల్స్ ఉన్న వ్యక్తి కనుక డ్రైవింగ్ చేస్తే మీకు గచ్చిబాల్ రీచ్ అవ్వడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది ట్వంటీ మినిట్స్లో వెళ్ళొచ్చు ద సేమ్ టైమ్ ఈ హైవే అనేది సెంట్రల్ గవర్నమెంట్ మనకు డిజిటల్ హైవే కింద కన్వర్ట్ చేసింది మీకు ఇంకా రానున్న రోజుల్లో ఈ కొత్త ఈ కొత్తూరు నందిగామ ఈ షాద్ నగర్ ప్రాంతాలన్నీ కూడా ఒక హైటీ జోన్కు తీసుకెళ్తారనేది మాత్రం మాకు ఒక సమాచారం ఉంది మాకు పొలిటికల్గా మాకున్న పరిచయాల ద్వారా రేవంత్ రెడ్డి గారు కానీ ఈ గవర్నమెంట్ దీన్ని హైటీ జోన్ కింద తీసుకెళ్లే ఉన్నాయి అంటే ఎట్ ద సేమ్ టైం ఇప్పుడు మనకి ఇక్కడ ఎడ్యుకేషనల్ హబ్ డెవలప్మెంట్ ఉంది ట్రాన్స్పోర్టేషన్ కి ప్రాబ్లం లేదు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది మేజర్ గా ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ నెక్స్ట్ స్టెప్ ఇది ఐటీ జోన్ కింద తీసుకునే అవకాశం ఉంది ఐటీ జోన్ కూడా అయిపోయిందంటే ఆటోమేటిక్ మనం చెప్పలేము ఇంకా సో మరో గచ్చిబౌలి లాగా కూడా అయినా చెప్పలేము అవ్వచ్చు అయ్యే అవకాశం ఛాన్సెస్ ఉన్నాయి ద సేమ్ టైమ్ హెచ్ఎం జోన్ ఇది ఓవర్ఆర్కి మిడిల్ లో ఓవర్ఆర్ నెక్స్ట్ ఉంటుంది ట్రిపుల్ ఆర్ కు మిడిల్లో ఉంటుంది బాగుంటుంది దానికి తోడు మనకు ఈ షాద్ నగర్ కొత్తూరి ప్రాంతాలని టైర్ టు జిహెచ్ఎంసి జోన్లో తీసుకెళ్లే అవకాశం ఉంది సో కస్టమర్కి మేము నా సైడ్ నుంచి మేము చెప్పేది ఏంటంటే సో ఇదంతా ఒక పార్ట్ అయితే మీరు లైవ్లో వచ్చి కస్టమర్ లైవ్లో వచ్చి చూసి ఇది నిజమా కాదా అనేది లైవ్లో వచ్చి చూసుకొని నచ్చి ఓకే అనుకుంటేనే ప్లాట్ సెలెక్షన్ చేసుకుంటే బాగా అనేది మా ఉద్దేశం సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మేడం